హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఒక అద్భుతమైన రెసిపీ చూపిస్తున్నానండి. మన తాతమ్మలు అమ్మమ్మల కాలం నాటి పచ్చిమిరపకాయ పచ్చడి అనమాట. అప్పట్లో వాళ్ళు కట్టెల పొయ్యి మీద వాటి మీద చేసుకునేవాళ్ళు కదా. మనలాగే ఇప్పుడు గ్యాస్ స్టవ్లు అటువంటివి ఏం లేవు. కట్టెల పొయ్యి కుంపట్లు అవి వెలిగించుకుని చేసుకోవాలంటే వాళ్ళకి చాలా కష్టమే కదా చేసుకోవాలంటే. అందుకని అప్పటికప్పుడు రోట్లో ఈ పచ్చి కూరగాయలు వేసుకుని చక్కగా రోటి పచ్చడి చేసుకునేవాళ్ళు. ఇవి టేస్ట్కి టేస్ట్ ఉంటాయి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇందులో మనం ఏ నూనె వాడలేదు, ఏం వేయించలేదు అసలు. పచ్చి వేసి రోట్లో వేసి చేశానండి ఈ పచ్చడి. ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి.
రోట్లో శుభ్రంగా కడిగేసేసుకుని రోలు ఇట్లా కొంచెం జీలకర్ర ముందుగా వేసేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు కొంచెం చిన్నులపాయలు ఒక 10 రెబ్బలు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఈ చింతపండు మనం నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు ఇందులో వేసేసేయండి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేయండి. ఇది కళ్ళుప్పు ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్, అది వేసేసి దంచేయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోండి. ఒకేసారి అన్నీ వేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి, అదే ఎగురుతాయి. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు వేసేయండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయండి. కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మనకి కొంచెం కారంగా ఉన్నా ఉప్పుగా ఉన్నా ఈ బెల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసేయండి. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోండి. మరి మెత్తగా దంచేయకండి, చాలు. ఇంకా ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చూసి ఏమైనా తక్కువైతే వేసుకుని తీసేయండి. ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. టేస్ట్ చూస్తూ ఉండండి.
అబ్బో టేస్ట్ అదిరిపోయిందండి అసలు. భలే ఉంది, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా చాలా బాగుంది.
అంతేనండి, పచ్చిమిరపకాయ రోటి పచ్చడి చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి అసలు. ఇది వేడి వేడి అన్నంలో కాకపోయినా చద్దన్నంలో అయినా కూడా బాగుంటుందండి. చల్లగా ఉన్న అన్నంలో అయినా చాలా చక్కగా టేస్ట్గా బాగుంటుంది. పెరుగన్నంలో కూడా తినచ్చు, చపాతీలో తినచ్చు, అంత బాగుంటుంది. నేను చెప్పానని కాదు, ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని తినాలి, అప్పుడు టేస్ట్ అద్దరిపోతుంది. మామూలుగా నెయ్యి కాకుండా ఇలా వేసుకుని చూడండి. అస్సలు భలే ఉందండి, అసలు ఎంత బాగుందో మీరు ఒకసారి చేసుకుని చూడండి. నేను చెప్పింది నిజమో అబద్ధమో మీకే తెలుస్తుంది. అంత బాగుంది. ఎటువంటి నూనె లేకుండా ఇంత కమ్మగా ఉన్న పచ్చడి చేసుకుని తిని ఎన్ని రోజులు అయిందోనండి. మీరు భలే ఉంది అని తప్పకుండా అంటారు, అంత బాగుంది.